గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము దివ్యాంగులకు 100% రాయితీతోటి అంటే ఫ్రీగా ఇచ్చేటువంటి మూడు చక్రాల మోటార్ సైకిళ్లకు సంబంధించినటువంటి దరఖాస్తు గడువును పొడిగించడం అనేది జరిగింది. ఈ మూడు చక్రాల మోటార్ సైకిల్కు దరఖాస్తు చేసుకోవడానికి గడువును ఈ నెల 24గా ముందు నిర్ణయించడం అనేది జరిగింది. ఆ గడువు ముగిసిపోవడంతో ఇంకా చాలామంది దరఖాస్తు చేసుకోలేదు అని విజ్ఞప్తులు ప్రభుత్వానికి అందడం వల్ల వారికి కూడా అవకాశం కల్పించాలి అని చెప్పేసి ఈ మూడు చక్రాల మోటార్ సైకిళ్లకు సంబంధించినటువంటి దరఖాస్తు గడువును ఈ నెల 30వ తేదీ వరకు పొడిగించడం అనేది జరిగింది. ఈ అవకాశాన్ని ఇక్కడ దరఖాస్తు చేసుకోలేనటువంటి వారు సద్వినియోగం చేసుకొని ఈ మూడు చక్రాల మోటార్ సైకిళ్లకు దరఖాస్తు చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఈ వికలాంగులకు సంబంధించే కాకుండా ఇక్కడ డిసడ్వాంటేజ్ పీపుల్ అంటే వితంతులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, పేదలకు కానీ, వృద్ధులకు కానీ వీరందరికీ కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టే సంక్షేమ పథకాల గురించి ఎల్లవేళలా Antharnetra ఛానల్ నిజమైన సమాచారాన్ని మీకు అందిస్తుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.